Australia పర్యటనలో ఉన్న రాష్ట్ర మానవవనరులు, IT, ఎలక్ట్రానిక్స్, ఆర్టీజీఎస్ శాఖల మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ సిడ్నీ రాండ్విక్ లోని university of north south Wales ను సందర్శించారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ ప్రతినిధులు మంత్రి లోకేష్ కు ఘన స్వాగతం పలికారు. అధునాతన బోధనా పద్ధతులు, టీచర్ ట్రైనింగ్, రెన్యూవబుల్ ఎనర్జీపై సీనియర్ ఎగ్జిక్యూటివ్స్, పరిశోధకులతో మంత్రి లోకేష్ చర్చించారు. అనంతరం మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాలతో కలిసి joint degree programs, student exchange schemes ను ప్రారంభించండి. ముఖ్యంగా స్టెమ్, ఏఐ, రెన్యూవబుల్ రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ యువతకు అధునాతన టెక్నాలజీలలో శిక్షణ ఇచ్చే నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించండి. ఆంధ్రప్రదేశ్లో పర్యావరణ సవాళ్లను ఎదుర్కొనేందుకు స్థిరమైన వ్యవసాయం, నీటి నిర్వహణ అంశాల్లో ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీలతో కలిసి సంయుక్త పరిశోధనలు చేపట్టండి మంత్రి లోకేష్ పేర్కొన్నారు. సోలార్, విండ్ పవర్ టెక్నాలజీలో యుఎన్ఎస్డబ్ల్యూ నైపుణ్యాన్ని వినియోగిస్తూ పునరుత్పాదక శక్తి పరిశోధనల్లో ఏపీ వర్సిటీలతో కలిసి భాగస్వామ్యం వహించండి. ఆంధ్రప్రదేశ్లో స్థానిక స్టార్టప్స్ ను ప్రోత్సహించడానికి యుఎన్ఎస్డబ్ల్యూ యొక్క మైకేల్ క్రౌచ్ ఇన్నోవేషన్ సెంటర్ మద్దతుతో ఆవిష్కరణ కేంద్రాలను నెలకొల్పండి. ఆంధ్రప్రదేశ్లోని IT, తయారీ రంగాలతో భాగస్వామ్యం వహించి సంయుక్త పరిశోధన, అభివృద్ధి, సాంకేతిక మార్పిడి కార్యక్రమాలను బలోపేతం చేయండి. గ్రామీణ ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య సేవలను సులభంగా అందుబాటులోకి తెచ్చేందుకు టెలిమెడిసిన్, ప్రజారోగ్య కార్యక్రమాల్లో భాగస్వామ్యం వహించండి. ఆంధ్రప్రదేశ్ వైద్య సంస్థలతో కలిసి అంటువ్యాధులు, మెటర్నల్ హెల్త్ పై సంయుక్త పరిశోధనలు చేపట్టండి. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు, స్థిరమైన పట్టణ అభివృద్ధిపై ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేయండి అని మంత్రి నారా లోకేష్ కోరారు. సమర్థవంతమైన డేటా ఆధారిత పరిపాలన, పబ్లిక్ పాలసీలపై యుఎన్ఎస్డబ్ల్యూ నైపుణ్యాన్ని ఏపీ ప్రభుత్వంతో కలిసి పంచుకోవాలని university of north south Wales ప్రతినిధులను మంత్రి లోకేష్ కోరారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ ప్రతినిధులు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సిడ్నీలో new south Wales university technology పేరుతో ప్రారంభమైన యూనివర్సిటీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాటికి లీడింగ్ రీసెర్చ్ యూనివర్సిటీగా అవతరించి university of new south Wales గా రూపాంతరం చెందిందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా టాప్ ఫిఫ్టీ యూనివర్సిటీల్లో ఒకటిగా ఉంటూ వస్తున్న university of new south Wales గత ఏడాది Q S forty five world university rank సాధించిందన్నారు. ప్రస్తుతం యూనివర్సిటీలో ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై దేశాల నుంచి అరవై నాలుగు వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండగా ఏడు వేల మంది అధ్యాపకులు పనిచేస్తున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో అతిపెద్ద యూనివర్సిటీగా విద్యా, పరిశోధనా రంగాల్లో సేవలందిస్తుందని తెలిపారు. తమ యూనివర్సిటీ పరిశోధకులు మొదటి సౌరశక్తితో నడిచే కారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులోను, అధునాతన క్వాంటం కంప్యూటింగ్, హెచ్ఐవి ఎయిడ్స్ పరిశోధనలతో పాటు ప్రాణాలను రక్షించే పలు వైద్య చికిత్సలను అభివృద్ధి చేసినట్లు వెల్లడించారు. యుఎన్ఎస్డబ్ల్యూ నుంచి ఇప్పటి వరకు త్రీ హండ్రెడ్ ప్లస్ స్టార్టప్లు ప్రారంభం కాగా, ఇన్నోవేషన్ ప్రాజెక్టుల కోసం వన్ బిలియన్ డాలర్స్ పైగా నిధులు సేకరించినట్లు వెల్లడించారు. రెండు వేల యాభై నాటికి నెట్ జీరో ఉద్గారాలను సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులు, ప్రజారోగ్యం, సామాజిక అసమానతల నిర్మూలనకు తమ వంతు సహకారాన్ని అందిస్తున్నట్లు వెల్లడించారు. భారత్లో జాయింట్ రీసెర్చ్, స్టూడెంట్ ఎక్స్చేంజ్ కార్యక్రమాల కోసం ఐఐటి బాంబే, ఢిల్లీ, మద్రాస్ యూనివర్సిటీలకు సహకారం అందిస్తున్నట్లు వెల్లడించారు. ఫ్యూచర్ ఆఫ్ చేంజ్ స్కాలర్షిప్ కింద seventy five percentage tuition fee scholarship కోసం ఏటా మూడు వేల మంది భారతీయ విద్యార్థులు తమ వద్ద నమోదు చేసుకుంటున్నట్లు తెలిపారు. యుఎన్ఎస్డబ్ల్యూ ప్రపంచ ప్రముఖ School of Photovoltaic Renewable Energy Engineering ను ఉపయోగించుకుని భారతీయ సంస్థలతో సౌరశక్తి ప్రాజెక్టులపై భాగస్వామ్యం కలిగి ఉందని తెలిపారు. ప్రజారోగ్యం, అంటువ్యాధులు, ప్రసూతి ఆరోగ్యంపై ఎయిమ్స్ కు సహకారం అందిస్తున్నట్లు వెల్లడించారు. బెంగళూరు, హైదరాబాద్ల వంటి భారత్ టెక్ హబ్లలో ఏఐ అండ్ ఎంఎల్ ప్రాజెక్టుల్లో ప్రస్తుతం తమ యూనివర్సిటీ నిమగ్నమైనట్లు యుఎన్ఎస్డబ్ల్యూ ప్రతినిధులు వెల్లడించారు.